నిజంగానే సంస్కారం అంటే మన పెద్దలు అప్పుడు చెప్పేది, డబ్బు లేకుండా నడుస్తుంది కానీ సంస్కారం ఉండాలని. అయితే ఇక్కడ చూసిన తర్వాత స్కూల్ పేరే సంస్కారం కాకుండా పిల్లల అమ్మ నాన్నలు కానీ పిల్లలు కానీ ఒక సంస్కారంలో ఉన్నారంటే అది సుఖ చాలా ఇది. మరి ఈ ఈరోజు ఈ సభా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మంచి పేరున్న మంచి పని చేస్తున్న మా ఎంఈఓ సుభాష్ గారు, మరి అలాగే ముఖ్య శ్రీహరి గారు నిజామాబాద్ నుంచి మరి ఇక్కడ మన ప్రోగ్రాం కోసం వచ్చారు. మరి అలాగే మన మరి లక్ష్మణ్ వాడేకర్ గారు, మరి జీరో నుంచి హీరో కావాలంటే ఆయన దగ్గరికి నేర్చుకోవాలి, మరి ఎలా కావాలన్నది అది లక్ష్మణ్ గారు. మరి ఈరోజు మన శంకర్ పటేల్ గారు, ఆमचे ఆमचे ప్రకాష్ వడీల్, మరియు మరి పండరి సార్ గారు అంటే ఎవరు పరిచయం లేని ఉన్నారు. మరి ఆయన సౌండ్ ఆయన మాటల వల్ల చాలా ఇది ఉంటుంది. మరి ఈరోజు ఇప్పుడు పిల్లలకు కానీ తల్లులకు తండ్రులకు కానీ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంత ఏ వ్యవస్థ లేకుండే బడికి పోవాలంటే ఎక్కడో నడుచుకుంటూ పోవాలి. నేనే బడికి పోయేటప్పుడు బోసికి పోయి చదువుకున్నా, మాదిరి నుంచి మా గ్రామం మాదిరి. చిన్నప్పుడు బోసికి నడుచుకుంటూ పోవాలి. ఇక్కడ ఇప్పుడు పిల్లలకి ఏ కష్టం లేదు. మాకు ఒకటే రెండో డ్రెస్సులు ఉండేది అప్పుడు. ఇప్పుడు సాక్స్లు, షూస్లు అన్నీ అన్ని రకాల ఫెసిలిటీలు ఉన్నాయి. మరి ఈరోజు నిజంగానే ఈ సంస్కార స్కూల్లో చదువుతున్న పిల్లలు ఇక్కడ చేసిన డ్యాన్స్ నిజంగానే వాళ్ళకు అభినందించవలసిందే. మరి ఈరోజు ఈ కాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ కాలంలో మనకు డబ్బు తక్కువ లేదు, జ్ఞానం తక్కువ లేదు, సంస్కారం అత్యవసరం. సంస్కారం అంటే ఏంది? పిల్లలకు చదువు చెప్తున్నాం, పిల్లలకు బడికి పంపిస్తున్నాం. పిల్లలు అమ్మ నాన్న విషయంలో.